మా వైఫ్ ఏందో చేస్తున్నదో చూద్దాం. ఏందో నూగులు గీగులు అన్నీ పెట్టినావు, వాట్?
నువ్వు
నువ్వు గుంటలా అయ్యాటే కొత్తటే నువ్వు గుంటలా?
నువ్వు గుంటలే అనేది అంతే కదా.
నువ్వు గుంటలు కాదు, నూగులతో దంచే వంటలు. నువ్వు గుంటలు.
నువ్వు జుమ్ములు
అయ్యవా అదే నూగు జొమ్ములు. బాగా చెరిగేసినావా? చేయాలి చెప్పా, ఎట చేయాలా?
రోట్లేసి దంచాలా.
నిన్ను కూడా దంచుతావైనా పోతావు దాంతోపాటు.
మహేష్ భలే ఓడు. వీడియో తీసేటప్పుడు ఏమన్నాడు, తీసి ముందు తిడతా ఉంటాడు. ఇవి నూగులు తీసుకొని పెనులు వేసుకొని వేయించుకోవాలి కొద్దిసేపు.
ఓకే.
మళ్ళా కొన్ని శనక్కాయలు వేసుకోవాలి. శనక్కాయలు మళ్ళా తర్వాత బెల్లం,
కొబ్బరి కూడా వేస్తారేమో అనుకుంటా.
కొబ్బరి,
కొబ్బరి కదా. నూగు జొమ్ము,
నువ్వు జమ్ములు
నూగు జొమ్ములు పా రెడీ చేద్దు పా, let's go.
ఏం చాలా
నిన్ను కూడా ఏంచాలి ఒకరంతా, మాటలు ఎక్కువ అవుతున్నాయి.
మహేష్ భలే ఓడు.
ఏమన్నా నిన్న భలేవన్నా
నువ్వు తిడుతున్నావు,
ఎందుకు తిట్టినా? అత్తి చేయొచ్చు
నేనేమతి చేసిన?
నువ్వు చేయవులే, వీడియో ఆన్ చేసిలే చేయవు.
దండిగా ఉన్నాయి కదా నువ్వులు, కొన్ని తీసి పక్కన పెట్టు.
కొన్ని తీసేసి చెయ్యి, మరి అన్నీ వద్దులే. సరేలే పా. దీనిపైన అవి లేవో గ్యాస్ పైన.
కాయలు ఎక్కువ.
అమ్మో డైలాగులు కూడా వాడుతున్నావు నువ్వా? నిన్ను ఎత్తుకోమాల కాకిలా.
ఇవన్నీ నేనే ఇదంతా క్లీన్ చేసింది చూడు.
ఇంకెవరు చేస్తారు? నువ్వు చేయక నేను చేయాలా?
చెయ్యి ఏమే
చేయలేనులే కానీ నువ్వు చేస్తావు, మళ్ళీ నేను చేయకూడదు. వావ్.
ఎండి తీసుకొని పీటేసుకుని.
ఏంటి ఎందుకంటే మా వైఫ్ హైట్ తక్కువ కొద్దిగా.
అబ్బా ఇది ఇది హైట్ ఉన్నది నేనుగా.
అదే అదే లేదు, నీ పైన వేసుకోవాలి కానీ ఎంతవరకు అది ఇది అని చెప్తానే ఉంటా.
చాలు.
చేయనాయా నేను ఇంకా కొద్దిసేపు ఏగాల. నేను చెప్తాలే, నీకు తెలియకుండా ఉంటాయి కానీ పెద్దది తెలిసిందని మాదిరా. అవి వేసుకోవాలా ఇవి వేసుకోవాలి.
తినేటివైతే బాగా చెప్తా ఉండే, తినేటివైతే
ప్లేట్ తీసుకొచ్చిన చూడు.
బాగా పెద్ద ఇది నేను తెచ్చుకోలేను. చాలా
ఏం చాలు ఉండు అందరంతా భయం.
భయంగా ఆడ మాడతాయి అని
అమ్మా చిన్న భయం.
నువ్వు కలబెడతా ఉండురా.
మళ్ళీ ఏదో ఒకటి నన్ను పిలిచిందే నువ్వు చేయలేవు, నీ చేత కాదు.
అవును.
నన్ను పిలిచాలి మళ్ళీ. ఏంది బస్సా? అమ్మా ఏ హిందీ కూడా మాట్లాడుతున్నావా? చాలు చాలు, ఇంకా ఎక్కువ మాడిపోతాయి. దించేసి దీంట్లో వేసేసి. కాలిందా?
చీటీలు
వావ్. ఓకే, నూగులు రెడీ.
ఇప్పుడు శనక్కాయలు వేసాలన్నమాట.
ఏ నూగులు అయిపోయినాయి ఫస్ట్.
నువ్వులు అయిపోయిన తర్వాత
అది చూడు, గ్యాస్ కూడా ఎట్ట వెలిగించిన చూడండి. దా దా అట్ట ఇటు చేసి పోగొట్టేసినావు. మంటగాడు చూడు ఎంత తక్కువ వచ్చినదో. ఏం చేస్తావు, ఏం చేసి పెడతావు
నేను కదా పోగొట్టేసింది. నువ్వు నా మీద చెప్పుకుంటావు.
నువ్వే. అమ్మా ఇంకే నేనే వచ్చి చేస్తాను వంటలు రోజా.
కొన్ని శనక్కాయలు చాలా
ఓకే డన్.
చాలు.
చాలు చాలు చాలు. అప్పుడప్పుడు మా వైఫ్కి ఏమవుతుంది కానీ హిందీ కూడా మాట్లాడుతుంది. అదే సరే ఏం చేసా, చాలులే తెగినాయి.
డాడీ
ఏంది ఏంది
అమ్మా మీ అల్లుడు నాకు ఫీవర్ తగ్గకముందే నా దగ్గర పనులన్నీ చేపిస్తున్నాడు.
ఫీవరు తగ్గాలని ఇవన్నీ తింటే బాగుంటాయని అందుకని చేపించినది.
ఏంది నేనే చేసుకుని నేనే తినాలా?
నా చేత వచ్చా చెప్పా, నేను ఏమన్నా చేయగలుగుతానా? పాపం పని లేప నీ ఎనర్జీ అన్న వస్తా తిని ఇట్లాంటివన్నీ చేసుకొని అంటే మీ అల్లుడు చేసి పెడుతున్నాడా ఏదో అంటున్నావు. కింద అదే జాగ్రత్త. Wow ready.
శనక్కాయలు వేయించుకున్న తర్వాత బాగా చల్లారాల.
అవును
ఈ పొట్టంతా తీసేసి
ఆన్లే ఉండిలే, దాన్ని బయట పెట్టచ్చావు.
సరే ఇక్కడే ఉండిలే.
అంతలేకే కొబ్బరి తీసుకో.
ఇవి కొబ్బరి
కింద పడేసినావు కదన్నా. అవును అనుకుంటా ఏదో ఒకటి మనం చేస్తావు నువ్వు.
ఫస్ట్ ఫస్ట్ ఏదంచాలా
ఫస్ట్ ఫస్ట్ దంచాల.
చెప్పు, నాకు తెలీదు.
ఫస్ట్ చెప్పేది బాగా విను. కొబ్బరి, శనక్కాయ పప్పులు, నూగులు, లాస్ట్లో బెల్లం.
ఫస్ట్ కొబ్బరి అంతా దంచాలా?
తెలియనప్పుడు ఎందుకు ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కాలేదు. నువ్వు ఇంత పెద్ద చేసేదాని మాదిరే మా అంటే
పెద్ద బాలింతలు కదా కోరికలు కోరుకున్నట్టు కోరుతూ ఉంటాడు.
దంచు. ఏ నువ్వు తినవా? నేను ఒక్కటేనా కోరికలు కోరేదే? నాకు వద్దంట అదే కొంచెంసేపటి నుంచి వేసేస్తాను సరే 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 అని. ఏంది లెక్క? వరపాల ఎన్నట్టు అడిగి ఇప్పించుకోవాలంటే ఇబ్బంది. పట్టితీ. సరేలే చాలే. కొబ్బరి కొబ్బరి అన్నా ఏదో ఫ్లోలో అన్నీలే. ఇంకా పప్పులు వేసేయి.
కొబ్బరి పక్క తీసి పప్పులు దంచుతా.
సరే ఓకే డన్. కాలు ఎత్తకపోయి రోట్లో పెట్టేస్తున్నావే దాన్ని కూడా. సరే కానీ తీ కొబ్బరిది.
నేను నువ్వేం తిడుతున్నావే? నువ్వే దంచుకోవాలంటప్పుడు
ఏంది ఏ నా చేత రాదనుకుంటున్నావా?
అయితే దంచుకుందరా వచ్చి.
సరేలే తీ కొబ్బరి ఆడపెట్టి నేను దంచుకుంటాలే. లేయి నువ్వు ఫస్ట్ లేయి, లేచి మళ్ళీ మాట్లాడు.
పెద్ద తిడతా ఉండవే.
నోట్లో గొనికినావు అనుకో, ఆడు చూడు రోకలే గొనుకుతాను ముసిలిదాని మాదిరి గొనుక్కుంటా ఉంటాను.
నువ్వు కదా కొనుక్కేదే, నేను
గనకద్దా అది చూడు షాట్ ఆడడం పెట్టింది మళ్ళీ.
ఈ చెనిక్కాయ ప్లేస్ అయితే కూడా తీయాలా?
నువ్వే కదా అన్నీ తీయమంటావు, మళ్ళీ ఏదన్నా ఒకటి కానీ అట్ట ఇట్ట ఇదేంది ఎట్టు తీసినావు అట్ట తీసినావు నువ్వు అంటావా నువ్వు చెప్పా. పెద్ద ఓవర్ యాక్టింగ్ చేస్తావు చేసాను
నువ్వు ఓవర్ యాక్షన్.
ఏంలే కానీ దంచో.
నువ్వు చూడు కొనుక్కొద్దు చెప్తాను.
మెదిగిపోయినాలే మమ్మీ చాలులే.
గంటి తప్ప ఒకటి
తీసే దీంట్లో కొబ్బరిలు దాంట్లో వేసేసి గంట అది ఆడన్నా చూడు వంట రూమ్లో.
గంటి నాకు తెలుసు ఉండేది, ఎత్తుకోరాపో.
ఆడ చెప్తా సరేలే.
ఇంకా నూగులా?
ఇవి రెండు అయిపోయినాయి కదా, ఇంక నువ్వులు వేసేసి రోలు ఆడ పెట్టేసి రోకలు కొద్ది కొద్దిగా వేసుకో. లేకుంటే ఒకవేళ సరిపోయినాయి అనుకో వేసేసి అంతా అన్నీ
అంతా బేసేసి ఎట్ట దంచాలా?
అన్నీ అంతా కాదు
ఫస్ట్ కొన్ని కొన్ని దంచుకున్నాం.
వేసే సరిపోతాయిలే. వేయి చెప్తా, మెదుగుతాయిలే.
మెదగవేమో.
దంచేది నేను కాదా, మెదుగుతాయిలే. <laughs> సరిపోయా దంచో. Like this like this you man guys. అంతే పట మెత్తగా అయిందా నువ్వులా? వావ్ చాలు. ఇంక బెల్లం బి ఈ గడ్డ వేసేచ్చావా? ఇది వేచ్చావు ఇది.
అదైనా పలగొట్టద్దా?
ఆహా దాంట్లోనే దాన్ని ఎట్ట పగిలిపోతుంది, దాన్ని వేసేచ్చా మెత్తగా. ఇదో గడ్డ వేసేసి. వావ్
అమ్మ ఎప్పుడు మిగులుతుంది?
<laughs> బెల్లం కూడా కొట్టలేకున్నావు చూడు, అంత శక్తి లేకుండా ఉన్నావంటే ఏమి అనాలా నిన్ను. నలుగుతుంది చిన్నంగా, లేచిపోతున్నది పో. ఈడు ఇవన్నీ దంచుతా అంటే వదిలిపెట్టేది చూడు, ఆడికి వెళ్ళింది అటుంటా. అంత కోపము కసి పనికిరాదు, సరేనా? ఏం చూస్తున్నావే?
సరే నేను దంచుతా, అన్నం కూర నువ్వు చేయపో.
నా చేత రాదు.
అలాంటప్పుడు
చూడు గాయస్ ఏమన్నదు, బక్కేం అనుకుంటే ఏమో కాదు అమ్మో.
ఏం తెగలేదా?
కొద్ది వాటర్ అంటే బెల్లం మెదుగుతుంది, లేదంటే గట్టిగా ఉంటుంది. అందేసామనుకో మళ్ళీ ముఖాన పడుతుంది ఎగిరి సావిరంగా.
ఫస్ట్ శనక్కాయలు దంచి కొబ్బరి దంచి పెట్టుకుని వెళ్ళా వేసుకోవాలి.
అవును.
తర్వాత ఇది మెదిగిన తర్వాత, బెల్లం మెదిగిన తర్వాత నూగులు,
ఏది? బెల్లము నూగులు మెదిగిన తర్వాత లాస్ట్ వేసుకొని
శనక్కాయలు కొబ్బరి వేసి దంచాలి. ఇంకా
కొద్దిగా లైట్గా వాటర్ వేసుకోవాలి.
ఏదైనా కూడా ఇద్దరం పంచుకోవాలి కదా, ఇది కూడా పంచుకున్నా కానీ ఇద్దరం దంచుదాం.
వద్దులే, మళ్ళీ అంత పంచితే బాగుండదులే. కానీ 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 దీంట్లో పెట్టేసాయి.
అంతేనా ఇంకా?
చాలు. చాలా కష్టపడినా మమ్మీ. Thanks ఇప్పుడే చెప్పాలా మళ్ళీ చెప్పానా తినిన తర్వాత ఎట్టన్నా చూసా? సిగ్గుపడుతున్నావే. ఓ అమ్మో, వావ్. ఎత్తేసి దాంట్లో పెట్టేసేసి ఇంకా ప్లేట్లో. ఆ టైం వద్దులే, వంటలు వంటలు చేయాలా? ఎంత ఒక్కొక్క వంట?
ఐదు రూపాయలు.
ఓ అమ్మో, ఇంగలేదే. నీకు వంటలు చేయడం కూడా వచ్చా సైజా? అంటే అప్పుడు ఏమన్నా అలవాటుకే అట్లా చేసే దాంట్లో, లేకుంటే ఇప్పుడేమన్నా నేర్చుకో?
నీ దగ్గర నుంచే నేర్చుకున్నా. ఆమె ఇది పెట్టుకున్నాము వ్యాపారం అని చెప్పేసి.
వ్యాపారం పెట్టుకుని వ్యాపారం పెట్టు. అదేంది ఇది సగం వంటలు అదే? వావ్, యమ్మీ యమ్మీ, నాకు చాలా బాగా ఇష్టం ఇవన్నీ. ఇంకా ఉంటాయి అంట
పప్పలు బెల్లం
పప్పులు
బాక్సులో వేసి పెట్టుకుంటే నీట్గా
బాగుంటాయి. ఇవి ఇప్పుడు తినేదానికి కొద్దిగా సపరేట్ పెట్టేసేయి, మిగతా రెండు బాక్సులు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయి. వా యమ్మీ యమ్మీ.
చాలా
చాలు.
తిను.
టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. Wow super. నువ్వు కూడా తిను.
అంత పడింది.
ఎలా ఉన్నా చెప్పా? ఇంగలేదే. అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాంగా చాలు. ఓకే చెప్పు.
ఏంది నవ్వుతుంది?
మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.